స్వాగతం. SK news Telugu channel కి స్వాగతం. టీడీపీ నేత రమేష్ పై దాడి హేయమైన చర్య. తెదేపా ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మీడియా సమావేశం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదిక వద్ద వైసీపీ దాడిని ఖండిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ, జనసేన, టీడీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు. అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, మున్సిపాలిటీ పరిధిలోని ఎర్రనేల వీధిలో అనుమతులు తీసుకుని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రచారం నిర్వహిస్తున్న సమయంలో వైసీపీ రౌడీ మూకలు అడ్డుపడి తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ ఉపాధ్యక్షులు, మాజీ మున్సిపల్ చైర్మన్ వైపీ రమేష్ పై మూకుమ్మడిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎంతో మంది టీడీపీ కార్యకర్తలపై దాడులు చేయడం దారుణమని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామని హెచ్చరించారు. ప్రస్తుతం బాధితుడి పరిస్థితి విషమంగా ఉండటంతో అనంతపురంలో చికిత్స పొందుతున్నారని, ఆసుపత్రికి వెళ్లి ఆయనను పరామర్శించగా ఛాతిలో కొంచెం ఇబ్బందిగా ఉందని వైద్యులు తెలిపారన్నారు. పోలీసులు సమీపంలో ఉన్నా కనీసం గొడవను ఆపకపోవడం సిగ్గుచేటని, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడిపై దాడి చేయడం వెనుక కుట్ర ఉందని, ఇలాంటివి పునరావృతం కాకుండా ఎన్నికల కమిషన్ దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సరే, మేము ఎట్లాగైనా సరే మళ్ళీ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మేము అధికారం రావాలని భ్రమపడతా ఉన్నారు. మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం, మీరు దాడులు పట్టుదాడులు చేస్తా ఉంటే ఇక్కడ మా ఉమ్మిడి అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు ప్రేమతో మేము వ్యవహరిస్తా ఉన్నారు. ఒక ప్రేమగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తా ఉన్నారు, ప్రతి మనిషిని కలుస్తా ఉన్నారు, వాళ్ళ బాధను తెలియజేస్తా ఉన్నారు. అంటే మేము ప్రేమతో వ్యవహారాలతో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మేము ప్రజల మనుషులు గెలుచుకుంటా ఉంటే మీరు దౌర్జన్యాలు చేసి, దోపిడీ దాడులు చేసి, మీరు దాడులు చేసి ఈ రోజు వైపీ నాయుడు గారి పరిస్థితి చూడండి. అంటే ఇక్కడ తెలుగుదేశం నాయకులు ప్రజాక్షేత్రంలో ముందుకెళ్తున్న ఒక బీసీ నాయకుడిని, వాల్మీకి ముద్దు బిడ్డని ఈ రోజు దౌర్జన్యంగా దాడి చేసి హాస్పిటల్ పాలు చేశారు. అతనికి ఏమైనా అయింటే మీరు బాధ్యత వహిస్తారా? మీరు వైసీపీ నాయకులు ఇక్కడ అడుగుతా ఉన్నాం, మీరు ఏదైనా కానీ మీరు ప్రజాక్షేత్రంలో మీరు ఎవరైనా కానీ ప్రచారం చేసాక వెళ్ళొచ్చు. ఇక్కడ మేము పర్మిషన్ తీసుకున్నాం. ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి ఎమ్మెల్యే సురేంద్ర బాబు పర్మిషన్ తీసుకొని ఈ రోజు ముందుకెళ్తా ఉన్నారు. పోలీస్ యంత్రాంగం కూడా అక్కడే ఉంది. అంటే దాడులు కూడా పోలీస్ యంత్రాంగ సమస్యలు జరుగుతా ఉంటే ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు ఏం చేస్తా అనుకుంటున్నారు? ఇక్కడ అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తే ఇతరులు వాళ్ళు గాజులు తోడుకొని ఉంటారా? వాటికి ఆరించండి. కార్యకర్తల మనోభావాలు రెచ్చగొట్టే రకంగా మీరు చేస్తా ఉంటే దాడులకు ప్రతిదాడులు పుడుతామంటారా? ఒకటి వైసీపీ నాయకులకి ఇప్పటికైనా తెలియజేస్తా ఉన్నాం, మీరు తలా రంగయ్య మీరు దాడులకు పోల్పడాలని చూపిస్తే ఇది కళ్యాణదుర్గం నియోజకవర్గం, ప్రేమకు నిలయమైనటువంటి నియోజకవర్గం, వైసీపీని ఇంటికి పంపించాలని సిద్ధపడిన నియోజకవర్గం. ఇలాంటి దాడులకు ప్రతి దాడులు కూడా ఎవ్వరు కూడా తాటే చప్పెళ్ళకు ఎవరు భయపడరు. వైటి నాయుడు గారి యొక్క ఆరోగ్య పరిస్థితి మేము చూస్తా ఉన్నాం.
చేస్తే భవిష్యత్తులో ప్రజలకి మీరు ఏం సమాధానం చెప్పాలనుకుంటారని ఈ సందర్భంగా సూటిగా వైసీపీ నాయకులను ప్రశ్నిస్తాం. ఇప్పటికే 5 సంవత్సరాల పాటు అనేకమైన దాడులు, దౌర్జన్యాలు, అరాచకాలు, విధ్వంసాలు సృష్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసినటువంటి మీరు తిరిగి ఎన్నికల కోడ్ వచ్చిన రోజే, మొట్టమొదటి రోజే మళ్ళీ ఈ పరిస్థితి తీసుకొస్తున్నారంటే ఇంకా భవిష్యత్తులో అసలు ఈ రాష్ట్రానికి మీరు ఎటువంటి పరిపాలన అందిస్తారనే విషయాన్ని ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఒకటే కోరుకుంటున్నాం, ఈరోజు ఎలక్షన్ కమిషన్ కానీ లేకపోతే పోలీసు వారు కానీ సజావుగా ఎన్నికలు జరిపించండి, ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడమని చెప్పేసి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ అమిలినేని సురేంద్ర